హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొత్తం పిల్లలైతే 7 ఉన్నాయండి. ఇవైతే మెట్టవాటం బ్రీడ్గా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే వీటి ఏజ్ వచ్చేసరికి 3 రోజుల పిల్లలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇవైతే టోటల్గా 7 పిల్లలు అంటండి, మెట్టవాటం బ్రీడ్ అంటండి. అలాగే ఈచ్ వన్ చిక్ వచ్చేసి 500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల 500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇవైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ అయితే ఉందని బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.